జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు. జ్ఞానంబు సత్వగుణమును దానికి జన్మించెనను దామోదరుడా మేనత్త కొడుకుతోననే జ్ఞానమునకు జన్మమొకటి గలిగెగదోయి. పుట్టింది గిట్టు జ్ఞానము పుట్టిననుచు కృష్ణమూర్తి పురుహూతు జడవు నట్టితన ముద్దు మరిదికి గట్టిగా వినజెప్పె నిందు కలతేమోయి.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన నూట ఇరవై ఐదవ కంద పద్యాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, జ్ఞానంబు సత్వగుణమనుదానికి జన్మించెననుచు దామోదరుడా మేనత్త కొడుకుతోననే జ్ఞానమునకు జన్మమొకటి కలిగే గదోయి. ఇక్కడ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు గీతా వాక్యాన్ని ఉదహరిస్తూ ఉన్నారు, మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏం చెప్పారు? గీతా పద్నాలుగవ అధ్యాయంలో, అంటే గుణత్రయ విభాగ యోగంలో సత్వా సంజాయతే జ్ఞానం అని చెప్పారు. అంటే సత్వగుణము ద్వారా కలిగినటువంటిది జ్ఞానం. ఎవరికి చెప్పాడు? మేనత్త కొడుకుతో చెప్పాడు. దామోదరునికి మేనత్త కొడుకు ఎవరు అంటే కుంతీపుత్రుడైన పాండవ మధ్యముడగు అర్జునునితో చెప్పాడు. ఏమని చెప్పాడు? జ్ఞానంబు సత్వగుణమనుదానికి జన్మించే అని చెప్పాడు దామోదరుడు. కడుపు లావు గల గలండా యశోద పట్టి అంటారు తిరుపతి వెంకటకవులు. అలాంటి దామోదరునితో చెప్పాడు, సర్వ భువనాలను తనలో నింపుకుని ఉండబడేటువంటి వారు అని. అంటే స్థితికారకుడే కదా, అందుకోసం. ఏమని ఎలా అంటే నాయన శిష్య, ఇది ప్రతిబింబ చైతన్యంతో ఏర్పడేటువంటిది ఏదైతే ఉన్నదో అది జ్ఞానం అంటే ఇది పుట్టినటువంటి జ్ఞానం. ఇది జన్మం ఒకటి కలిగే కదోయి అంటే తన స్వరూపాన్ని, తనకు పైనుండబడేటువంటి బ్రహ్మతత్వాన్ని అంటే బింబ చైతన్యాన్ని తెలుసుకునేటువంటిది జ్ఞానం. అయితే ఈ ఇది సత్వగుణం యొక్క లక్షణం. ఇక రజోగుణం దాని యొక్క ప్రకాశంతో ఏం తెలుసుకుంటున్నాం? అజ్ఞానమైనటువంటి మిథ్యా జ్ఞానాన్ని అందుకుంటున్నాం. మిథ్యా జ్ఞాన జ్ఞానాన్ని కలిగిస్తుంది రజోగుణం. ఇంకా తమో గుణం దాని యొక్క ప్రకాశం ఎలా ఉంటుంది? కేవల అజ్ఞానంతో, మూర్ఖత్వంతో ఉంటుంది. అయితే ఈ జన్మించినటువంటిది కదా జ్ఞానం, జన్మించిన దానికి మరలా లేకపోయేటువంటి గుణం కూడా ఉంటుంది కదా. వచ్చినది పోవలసినదే. తద్విధానంగానే ఈ జ్ఞానం ఏదైతే ఉన్నదో, ఈ ప్రతిబింబ బింబ జ్ఞానములు ఏవైతే ఉన్నవో, ఈ గుర్తెరిగేటువంటి జ్ఞానం సత్వగుణం వల్ల కలిగింది అని చెప్పారు గీతాచార్యులు. అయితే తద్వారా ఏం తెలుసుకుంటున్నాం మనం? జ్ఞానానికి జన్మ ఉన్నది అని చెప్తున్నారు కృష్ణప్రభు. తదుపరి కందపద్యంలో దానికి కొనసాగింపుగానే అంటున్నారు. నూట ఇరవై ఆరో కందపద్యం. పుట్టింది గిట్టు జ్ఞానము పుట్టెననుచు కృష్ణమూర్తి పురుహూతజుడవు నట్టి తన ముద్దు మరిదికి గట్టిగా వినజెప్పెనిందు కలతేమోయి. ఇక్కడ కలతేమున్నది? ఇక్కడ నువ్వు సంశయపడవలసినటువంటి విషయమే లేదు శిష్య. ఎందుకంటే పుట్టినది గిట్టుతుంది. ఏది ఏదైనా సరే పుట్టినది గిట్టుతుంది, గిట్టినది పుడుతుంది. జ్ఞానం పుట్టింది అని చెప్పాడు ఎవరు? దామోదరుడు మేనత్త కొడుకుతో. ఇక్కడ అదే చెప్తున్నారు కృష్ణమూర్తి శ్రీకృష్ణుడు. పురుహూతజుడవు. పురుహూతజుడు ఎవరు? ఇంద్రకుమారుడైనటువంటి అర్జునుడు. పురుహూతజుడు అవునట్టి తన ముద్దు మరిదికి, ఆ అటువంటి తన ముద్దుల మరిది అయినటువంటి, ఎందుకని సుభద్ర కృష్ణుని యొక్క సోదరి అయినటువంటి సుభద్రను వివాహం చేసుకున్నాడు కావున ముద్దుల మరిది. ఆయనకి గట్టిగా చెప్పాడు. దేనిలో చెప్పాడు? సాంఖ్యయోగం ఇరవై ఏడవ శ్లోకంలో అంటారు, జాతస్య హిద్రువో మృత్యు అని.
ఇక్కడ నూట ఇరవై ఐదవ కంద పద్యంలో, దీనికి ముందు కంద పద్యంలోనే మనం పుట్టింది అని చెప్పారు. ఏమని? జ్ఞానంబు సత్వగుణమను దానికి జన్మించెను అని చెప్పాడు. దానికి జన్మం కలిగింది అన్నాడు. ఇక్కడ నూట ఇరవై ఆరులో ఏం చెప్తున్నాడు? పుట్టింది గిట్టునని ఆ కృష్ణమూర్తే చెప్పాడు తన ముద్దుల మరిదికి అర్జునుడికి. పుట్టింది గిట్టు, జ్ఞానము పుట్టెననుచు కృష్ణమూర్తి పురూహుడైనటువంటి ఆ అర్జునునికి తెలియజేశాడు. ఇది కూడా గట్టిగా చెప్పాడు. ఇక్కడ సంశయం ఏమున్నది అంటే, ఎరుకకు పుట్టు గిట్టుటలు ఉన్నవి, జ్ఞానమునకు పుట్టే లక్షణము ఉన్నది, గిట్టే లక్షణము ఉన్నది. ఈ లక్షణములు ఏవీ లేనటువంటిది పరిపూర్ణము. ఇది కృష్ణప్రభుల యొక్క దృఢవాక్యం. గీత భగవానులే తెలియజేశారు, జ్ఞానం సత్వగుణానికి జన్మిస్తుంది అని చెప్పి. ఏ గుణం అధికంగా ఉంటే ఏం కలుగుతుందనేటువంటి విషయం కూడా చెప్పాడు. అంటే పుడుతుంది అని చెప్పాడు. తదుపరి ఏం చెప్పాడు ఆ కృష్ణమూర్తి? ఏం చెప్పాడు కృష్ణ భగవానులు? పుట్టింది గిడుతుంది అని చెప్పారు. అందుకే జాతస్య హి ధ్రువో మృత్యు. ఇక్కడ సంశయం ఏమున్నది? పుట్టినటువంటిది గిట్టుట తప్పదు. కావున పుట్టు గిట్టుకలు లేనటువంటిది బట్టబయలు. చక్కని కంద పద్యాల్ని మనకు అందజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారికి ద్వాదశ వందనములు. జై గురుదేవా.